ఈమెను ఎవరైతే పెళ్లి చేసుకుంటాడో వాడు పదహారు రోజుల లోపల నేదస్తాడనుంది. అమ్మకు సంతానానికి అంటే ఇది ఏమన్నా అర్థం ఉందా? ఎవరికో పుట్టిన వాళ్ళకి భాగం ఏమిటన్నాడు. దాంతో కోపం వచ్చింది. సరే, వాళ్ళు కుండకులను అంటున్నావు దుర్యోధన, మీరు గోళకులు, మీకెలా భాగం వచ్చిందన్నాడు. అంటే మీరు వితంతు సంతానం, మీకెలా భాగం వచ్చిందన్నాడు. అవతల మా నాయన గారు కూర్చోనంటే మేము వితంతు స్త్రీకి పుట్టామంటావా కృష్ణ? అవును, చెప్తున్నాను విను. నీ తల్లి గాంధారి పుట్టినప్పుడు జాతకం చూపించారు. ఏమనుందా జాతకంలో? ఈమెను ఎవరైతే పెళ్లి చేసుకుంటాడో వాడు పదహారు రోజుల లోపల నేదస్తాడనుంది. అమ్మాయి అందంగా ఉంది, అప్డేట్ గా ఉంది, ఎర్రగా ఉంది, పెద్ద కళ్ళు, సన్నటి నడుము, వీడే వాయిస్తుంది, పెళ్లి మాత్రం కాలేదు. ఎందుకు? ఎంత నడుము సన్నగా ఉంటే మాత్రం మూడు రోజుల్లో చావడానికి ఎవడు ముందరకు వస్తాడు? అప్పుడు బ్రాహ్మణుల యుక్తి పన్నారు. ఆ రోజుల్లో బ్రాహ్మణులకు యుక్తి ప్రపత్తులు ఎక్కువ. ఇప్పుడు లేవంటే ఉన్నాయి కానీ తక్కువ. వ్రతం పిబన్ అమృతంచారు గవ్యం. ఆహా, అమృతం లాంటి నెయ్యిని హాయిగా బాగా తాగు నాయన అన్నారు మా పెద్దవాళ్ళు. అంటే వీళ్ళు బాగా తాగారు. అప్పు చేసి నా నెయ్యి తాగు అని కూడా అన్నారు వాళ్ళు. అంటే వీళ్ళు అప్పు చేయడం ఎందుకు? అగ్రహారాలు అమ్మేసే నెయ్యి తాగారు, మళ్ళీ అప్పు ఎందుకు? చాలా గొప్ప మాట. వాళ్ళు హాయిగా తిన్నారు, పది మందికి పెట్టారు. ఇప్పుడు మనం తినాలేము, పది మందికి పెట్టాలేము. కాండి వాళ్ళు పప్పు అన్నం తిన్నారు. ఇప్పుడు మనకు పప్పు అంటేనే సరిగా తెలియదు. పప్పు అంటే మా చిన్నతనంలో మాకు తెలుసు, గోడకు కొడితే అది పిడకలాగా కలుసుకుపోవాలి, అది పప్పు. విస్తట్లు వేస్తే కదలకుండా ఉండాలి ముద్దలాగా, అది పప్పు. కొంచెం వదులుదులుగా ఉంటే అది పప్పు కాదు, పప్పు, ముద్ద పప్పు. కొన్ని కొన్ని చోట్ల వేస్తున్నారు, అది పప్పు కాదు, పప్పు కాదు, పప్పు. అందులో ఈ టేబుల్ మీల్స్ ఏమో టేబుల్ మీద వేస్తే కాళ్ళ మీద వచ్చి పడుతుంది. ఆ తిన్నవాడికి బలమే ఉంటుంది. ఏమండి, మా చిన్నతనంలో మాకు తెలుసు పప్పన్నం ఎలా తినాలి. మహానుభావులు తిన్నారు, మేము చూసాం, వాళ్ళు ధన్యులు.
అన్నం ఎంతో పప్పు అంత కలపాలరా. ఓహో, దాంట్లో గోంగూర ఇప్పుడు లేదు, మా వైపునే లేదు ఇప్పుడు. ఎందుకంటే పూర్వం ఉరిగి చేలు ఉండేవి అమ్మలారా అయ్యలారా, పుల్లగా ఉండేది ఆ ఉరిగి చేలో గోంగూర. ఇప్పుడు అసలు ఉరిగి చేలే లేవు, అంతా కమర్షియల్ క్రాప్, పత్తి మిర్చి పొగాకు, పత్తి మిర్చి పొగాకు అంతే. ఆ ఒరిగి చేలో గోంగూర తెచ్చి ఇంత పొడుగు మిరక మిరపకాయలు సూపర్ వెయ్యనివి, మంచి పశువుల ఎరువుతో పెరిగినటువంటివి ఆ మిరపకాయలు తెచ్చి దాంట్లో వేసి అంత ఎత్తు ఎదిగినటువంటి కొత్తిమీర చెట్లు డొంకల వెంట వెళుతూ ఉంటే గుమగుమ వాసన వస్తుండేది అయ్యలారా. ఆ కొత్తిమీర తీసుకొచ్చి అంత దాంట్లో పడేసి చక్కగా తిరగమాత పెట్టి ఇంత అన్నంలో అంత పప్పులో ఇంత గోంగూర కలిపి నెయ్యి వెయ్యాలి నాయన. ఎంత దానికి కొలత చెప్పారు. ఈ కలిపిన అన్నం పదును ఏదాకా నెయ్యి వెయ్యాలి నాయన. పదును కావడం అంటే మీరు మాగాళ్ళలో మొక్కలు నాటడానికి నీళ్లు ఎలాగైతే నిలబడి ఉంటాయో ఆ నిలబడి ఉండాలా నెయ్యి. ఆ అన్నం కనుక వాళ్ళు తింటే ఊరి పక్కనే ఉన్న గుండ్లకమ్మ నదిలో ఉదయం పూట సంధ్య వార్చుకొని పదిహేను మైళ్ళు గబ గబ నడిచి వెళ్ళి అక్కడ పెళ్లిలో పావల సంభావనిస్తే పదివేలు ఇచ్చినట్టు ఆనందపడిపోయి సుష్టుగా భోజనం చేసి మళ్ళీ పదిహేను మైళ్ళు గబగబా నడుచుకుంటూ వచ్చి ఊరి పక్కనే ఉన్న గుళ్ళకమ్మలో సాయంకాలం సంధ్య సకాలానికి వార్చుకొని ఇంటికి వెళ్లి కృష్ణారామ పరమేశ్వరాని హాయిగా తృప్తిగా ఆనందంగా పడుకునేవాళ్ళు. వాళ్ళు వాళ్ళకి తృప్తి ఉంది, మనకి తృష్ణ ఉంది. వాళ్ళు ఆవదం దీపాలు పెట్టుకున్నారు, అయినా వాళ్ళకి తృప్తి ఉంది. మనకు ఒక్క క్షణం కరెంటు పోతే చాలు, ఓ my God. వాళ్ళు ఎడ్ల బండిలో ప్రయాణం చేశారు, వాళ్ళకి తృప్తి ఉంది. మనం గంగా కావేరీ ఎక్స్ప్రెస్ లో ప్రయాణం చేస్తున్నాం, విమానాల్లో ప్రయాణం చేస్తున్నాం, అయినా మనకు తృప్తి లేదు, తృష్ణ. వాళ్ళు ముతక బట్టలు కట్టుకున్నారు, వాళ్ళకి తృప్తి ఉంది. మనం పాలిస్టర్ కట్టుకుంటున్నాం, మనకు తృప్తి లేదు. వాళ్ళు కాలినడకతో వెళ్ళారు, ఇప్పుడు మనం అరమైలు వెళ్ళాలంటే ఆర్టీసీ బస్సు, నాయన ఆపు, తండ్రి ఆపు, దేవుడు ఆపు. వాడు ఆపకపోతే మనం ఆపు. కావున ఇక్కడ ఏమిటంటే ఆ బ్రాహ్మణులు ఇచ్చి మళ్ళీ అర్ధరాత్రి పూట ఓ గొర్రెపోతుని తీసుకొచ్చి గాంధారికి గొర్రెపోతుకి పెళ్లి చేశారు. పదహారు రోజుల లోపల ఈ గొర్రెపోతు చచ్చిపోయింది. అప్పుడేమైంది? గాంధారి వితంతువైంది. ఆ సంగతి చెప్పకుండా మీ తాతయ్య సుబలుడు మీ తండ్రి అయిన ధృతరాష్ట్రుడికి పెళ్లి చేశాడు. మీరు వరుసగా వంద మంది పుట్టారు, మీకెలా భాగం వచ్చింది దుర్యోధన? ఇంకో సంగతి, గాంధారి చిన్నతనంలో పరమేశ్వరుని గురించి తపస్సు చేసింది.
కరసుత ధరణీధర పురహర హర వర కరుణాకర శుభకర కరణ కంధర తరుణెందు ధర శరణాగత పురంధర పరత్పర పరబ్రహ్మ రచితాచల సదన మదన దమన వృషభ గమనాజగ్రండు గంగాధర గిరిజా మనోహర. అయ్యా, ఆమె తపస్సు చేసింది. పరమేశ్వరుడు ప్రత్యక్షమైనాడు. ఏం కావాలి తల్లి అన్నాడు ప్రత్యక్షమై. అమ్మా గాంధారి ఏం కావాలన్నాడు. నాకు పెళ్ళయిన తర్వాత నూరుగురు మగపిల్లలు ఒక ఆడపిల్ల పుట్టేట్టు వరం దయచేయండి అన్నాడు. ఇది నిజమా అని ఇప్పుడు సందేహించవచ్చు. నిజమే. ఆ రోజుల్లో ఇది కుటుంబ నియంత్రణం మన భారతదేశంలో. ఇప్పుడు వచ్చింది ఇది, ఇద్దరైతే ముద్దు, ముగ్గురైతే హద్దు, నలుగురైతే వద్దు అని. ఆ రోజుల్లో ఎంతమంది పిల్లలుంటే అంత సంతోషించిన రోజులు. అరవై వేల మంది పిల్లలు కన్నాడు ఆయన. ఎవరు? సగర చక్రవర్తి. నాలుగు వేల మంది భార్యలు ఆయనకి. ఆయనకెంత తీరికో మహానుభావుడు. నమస్కారం. నాలుగు వేల మంది భార్యలు. ఆ నాలుగు వేల మంది భార్యల్లో పెద్ద పెళ్ళాం, పెద్ద కూతురు సుకన్య. ఆ సుకన్య భర్త చ్యవన మహర్షి. ఏ చవనోపాఖ్యానం మీకు తెలుసు భారతంలో. ఎవరైనా శర్యాతి లేక సంయాతి. నూరు సంవత్సరాలు నూరు సంవత్సరాలు తొడలో గర్భం ధరించి ఓ పిల్లవాడిని కన్నది ఓ తల్లి. యోగశక్తితో గర్భం ధరిస్తే నలుగురు వెంటబడి ఆ గర్భాన్ని పోగొడతారేమో చంపుతారేమో అని భయపడి యోగశక్తి చేత ఆ తల్లి ఈ గర్భాన్ని తొడలోకి మార్చుకొని వందేళ్లు వాళ్ళని తప్పించుకొని తిరిగింది. ఆఖరికి ఆమె తొడ పగలగొట్టుకొని ఓ పిల్లవాడు పుట్టాడు. ఎవడు వాడు? ఆ ఊరు ఊడు. ఆమెవరు? భృగుపత్ని. ఔర్వోపాఖ్యానం పెద్ద కథ. అయ్యా, ఆ రోజుల్లో ఎంతమంది పిల్లలు పుడితే అంత సంతోషించిన రోజులు అవి. నా చిన్నతనంలో కూడా పది మంది బిడ్డలు తల్లి కనుక ఎక్కడికన్నా వస్తే పెద్దవాళ్ళు లేచి నిలబడేవాళ్ళు. ఆమె వచ్చింది, ఆమెకి పసుపు రాచి చక్కగా బొట్టు పెట్టి ఆ అలాగే ఆ చీర జాకెట్ ఇచ్చి తాంబూలం పండు ఇచ్చి పాదాలకి దండం పెట్టి పంపించు తొందరగా అనేవారు. ఇప్పుడు అసలు పది మంది బిడ్డల్లో తల్లి ఎక్కడికి కదిలి రాని రాదు. వాడు వచ్చిందనుకోండి, కొంతమందికి ఎగతాళి. ఇదిగో కామాక్షి, ఆవిడకి పది మంది బిడ్డలు తెలుసా అంటే ఈవిడ అయ్యో విశాలాక్షి నీకే తెలియదేమో, పది మంది కాక మళ్ళీ వీళ్ళకి ఎందుకు ఏమండి? గుంటూరులో బస్సు ఎక్కడానికి వెళితే ఓ తల్లి తెల్ల చీర కట్టుకుంది, ఎర్ర బార్డరు, అలాగే చక్కగా అంత పెద్ద బొట్టు, కాలికేమో కడియాలు, చేతికేమో మామూలుగా కంకణాలు బాగా ఉన్నాయి, గాజులు, పెద్ద ముత్తైదు ఒక కొప్పు పెట్టుకుంది, దాంట్లో ఒక పువ్వు పెట్టుకుంది. చూస్తే దండం పెట్టబుద్ధి వేస్తుంది, ముక్కుకు బులాకి, ఎంతో సంప్రదాయంగా ఆ తల్లికి నమస్కారం చేయబుద్ధి వేస్తున్నది. తొమ్మిది మంది బిడ్డల్ని తీసుకుని వచ్చింది, వరుసగా ఎక్కిస్తున్నది. అమ్మాయి ఎక్కవే, రే ఎకరా అంటుంది. గూడుసు పెట్టెల్లాగా ఎక్కుతున్నారు వీళ్ళు. బస్సు గంటన్నర లేటు. మేం కండక్టర్ని విసుక్కున్నాం, బాబా బాబా ఏమిటయ్యా ఇంత ఆలస్యం అని. కండక్టర్ ఆమెను విసుక్కున్నాడు, అబ్బాబాబాబా ఏమిటమ్మా ప్రయాణం అయ్యి వచ్చేటప్పుడైనా సగం మందిని ఇంట్లో ఉంచకూడదు అన్నాడు. ఆవిడ ఎంతో శాంతంగా శాంతంగా చెప్పింది, ఇప్పటికి గుర్తొస్తుంది. అదేమిటి నాయనా బిడ్డ, కండక్టర్ గారు అలా విసుక్కుంటాం, ఆ మాత్రం నాకు తెలియదా నాయనా, తెచ్చింది సగం మందే నాయనా. నమస్కారం అమ్మా. పాదాల మీద పడిపోయినాడు కండక్టర్. నమో భరతమాత. కావున ఇక్కడ పెళ్ళయిన తర్వాత నూరుగురు మగపిల్లలు ఒక ఆడపిల్ల పుట్టేటి ఆ వరం కోరింది. ఇచ్చారన్నాడు వెళ్ళాడు పరమేశ్వరుడు. ఈ సంగతి తెలుసుకున్నాడు భీష్ముల వారు.